Hi అండి, నమస్తే. నేను మీ విశ్వం విజయ్. ఇప్పటివరకు మూడు వందల అరవై ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యాయండి. Okay, thank you so much అండి. ఈ మూడు వందల అరవై ఒక ఎపిసోడ్లో స్పెషల్ ఎపిసోడ్గా మనం తీసుకుంటున్నామండి. ఎందుకంటే చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడిగే విషయం ఏమిటి అంటే, సార్ pournami రోజుకు ఏమిటి సార్ అంత విశిష్టత ఏముంది? pournami రోజున మనం మెడిటేషన్ చేస్తే రిజల్ట్స్ ఫాస్ట్గా వస్తాయా? అసలు especially law of attraction practice చేసే వాళ్ళకు ఇది ఎలా ఉపయోగపడుతుందని అడుగుతుంటారు. సో వారందరికీ ఈ రోజున ఓకే మామూలుగా pournami రోజున ఏమేమి చేయాలి, ఏమి చేయడం వలన మనకు రిజల్ట్స్ వస్తాయో నేర్చుకుందామండి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
pournami యొక్క గొప్పతనం ఏమిటి అంటే, pournami రోజు హైయెస్ట్ కాస్మిక్ ఎనర్జీ అనేది ఎర్త్ పైకి వస్తుందండి. ఓకే, విశ్వశక్తి ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో వారు ఎక్కువ రిసీవింగ్ చేసుకుంటారు. మీరు చూస్తే ఎవరు యో ఏ యోగి అయినా చూస్తే ఎన్లైట్మెంట్ అయిన వారు pournami రోజే. బుద్ధుడు కావచ్చు, వేమన కావచ్చు, వీర బ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, ఎవరైనా సరే ఎక్కువగా చూస్తే వర్ధమాన మహావీరుడు కానీ చూస్తే pournami రోజున. సో ఎందుకు పౌర్ణమికి అంత విశిష్టత అంటే, పౌర్ణమి మన మనస్సుకు చంద్రునికి అవినాభావ సంబంధం ఉంటుందండి. మనస్సును చంద్రునితో పోలుస్తుంటారు. ఎవరి మనస్సు pournami రోజు ప్రశాంతత చెందుతుందో అత్యంత శక్తిని రిసీవింగ్ చేసుకుంటారు. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో కూడా అంత మనం చూడండి సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అసలు law of attraction అనేది సైంటిఫిక్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో అందరం శక్తి స్వరూపులమేమండి. స్పిరిచువల్ చెప్పాలంటే ఎవరంటే మనందరం ఆత్మస్వరూపులము. సైంటిఫిక్గా చెప్పాలంటే ఎనర్జీ. నేనైనా మీరైనా ఇక్కడ ఉన్న అందరూ కూడా ఏంటంటే ఎవరైనా ఎనర్జీనే. సో ఆ ఎనర్జీ రిసీవింగ్ అనేది ఎప్పుడు జరుగుతుంది? ఎక్కువ pournami రోజు వస్తుంది. Energy never created, never destroyed, it will transfer one form to another form. శక్తి సృష్టించబడదు, శక్తి నాశనం కాబడదు, శక్తి ఒక రూపం నుంచి మరొక రూపంలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఈ pournami రోజున అత్యంతమైనటువంటి శక్తిని మనం తీసుకుంటాం కాబట్టి ఎప్పుడైతే ధ్యానం చేస్తుంటామో ఒక ఆలోచన రహిత స్థితికి వెళ్ళిన వెంటనే కింద ఉన్నటువంటి కుండలిని ఎనర్జీ ఏమవుతుందంటే పైకి వెళ్తుంటుంది. మీరు చూస్తే సముద్రాలన్నీ కూడా అమావాస్య పౌర్ణమికి ఎక్కువ ఉప్పొంగుతుంటాయి. అంటే మన శరీరంలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. చూడండి, ఎర్త్ పైన సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంది, మన బాడీలో కూడా సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుందండి. అయితే చూడండి, pournami రోజు ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే మనసు ప్రశాంతమైన స్థితికి వెళ్ళిందో కుండలిని ఎనర్జీ ఏమవుతుందంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్ర పైకి వెళ్ళిపోతుంటుంది. త్వరగా మనకి ఎన్లైట్మెంట్ కావచ్చు. ఇంకొకటి ఏమిటంటే హై ఎనర్జీ ఏదైతే మనకు కావాలని కోరుకుంటున్నామో వాటిని ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు pournami రోజు. అయితే అమావాస్య రోజు is the best day is for negative removing అండి. అంటే రెండు ఉండాలండి. ఒకటేమో నెగిటివిటీ రిమూవ్ అంటే నెగిటివిటీ వెళ్ళిపోవాలి, రెండోది పాజిటివిటీ అట్రాక్టింగ్ అంటే పాజిటివ్ని మనం ఆకర్షించుకోవాలి. pournami రోజున అత్యధిక పాజిటివ్ ఎనర్జీని మనం ఆకర్షించుకుంటాం. ఆ ఆకర్షణ ఉన్న శక్తితో మన లైఫ్లో మనం ఏదైతే కావాలని మనం కోరుకుంటామో వాటిని మనం ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఏం చేస్తానంటే టూ రెమెడీస్ చెప్తానండి. ఏం చెప్తాను ఈరోజు? టూ రెమెడీస్ చెప్తాను. అయితే ఫస్ట్ది ఏమిటి అంటే చూడండి, మనం pournami రోజు ధ్యానం చేసుకున్న తర్వాత ఓకే ధ్యానం చేసుకుని ధ్యానం అయిపోయింది. ఇది ఎంతసేపు చేయాలంటే టెన్ టు ట్వంటీ మినిట్స్, అంటే ఎక్కువసేపు కూడా చేసుకోవచ్చు. అయితే మీరు ఎంతసేపు చేసామన్నది ఇంపార్టెంట్ కాదండి, ఎంత క్వాలిటీగా చేసాం. కొద్ది చేసిన కొద్దిసేపు అయినా సరే ప్రశాంతమైన స్థితికి మనం వెళ్ళిన తర్వాత, ఓకే, అంత ధ్యానం అయిపోయిన తర్వాత చూడండి, చాయిసెస్ వెండి గ్లాస్ తీసుకుంటే బెటర్ రిజల్ట్స్ అండి. వెండి లేదు, ఓకే, మామూలుగా టీ కప్ లాంటివి తీసుకోవచ్చు, గాజు తీసుకోవచ్చు. దానిపైన తమలపాకు ఎందుకు పెట్టాలంటే తమలపాకు is highest receiving the positive energy అండి. తమలపాకు యొక్క ఆరా ఎక్కువగా ఉంటుంది. సో తమలపాకు కూడా లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు అరటాకు కూడా పెట్టుకోవచ్చు. So choice is yours. But ఒకటి మెయిన్ మంచి రేస్ రావాలంటే మాత్రం వెండి గ్లాస్ పైన పాలు తీసుకోవాలి. పాలు తీసుకుంటే పాలను గోరెచ్చటి పాలను తీసుకొని, ఓకే, మనం ముందుగా ఏం చేస్తామంటే మెడిటేషన్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అక్కడ పెడతాం. ఎన్ని బయట పెట్టాలంటే మూన్ చంద్రుని యొక్క కిరణాలు వచ్చి పడే విధంగా, ఓకే, పెట్టిన తర్వాత ఈ పాలకి ఏంటంటే అబ్జర్వేషన్ కెపాసిటీ ఉంటుంది. సో ఆ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అయితే ఈ టెన్ మినిట్స్ మనం ఎంటీగా ఉండకుండా మనం అఫర్మేషన్ చేసుకోవాలంటే మన జీవితంలో మనకి ఏదైతే కావాలని మనం కోరుకుంటున్నామో వాటిని ఆల్రెడీ అయినట్టుగా మనం అఫర్మేషన్ చేసుకుంటూ ఉంటాం. టెన్ మినిట్స్ ఆగొద్దండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ తమలపాకు తీసి ఆ మిల్క్ను మనం తీసుకోవాలి. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారికి ఇవ్వడం వల్ల వాళ్ళకి గ్రేట్ రిజల్ట్స్ ఉందంటే తక్షణమే వారు అనారోగ్యం నుంచి వారు ఆరోగ్యం వైపుకి వెళ్తారు. ఇంకా మనం money సంపాదించాలి, డెబ్ట్స్ క్లియర్ అవ్వాలన్నా కూడా కంపల్సరీ ఈ పాజిటివ్ ఎనర్జీ ఉన్న కాడ నెగిటివ్ ఎనర్జీ ఉండదండి. సో ఇలా డెబ్ట్స్ క్లియర్ అవుతాయి, అదేవిధంగా ధనం అనేది ప్రాప్తిస్తుంది. సో ఇంకొక రెమెడీ కూడా ఇస్తానండి. ఈ పౌర్ణమి రోజు రెండు ఇస్తాను. ఒకటి ఇది, ఇంకొకటి ఏంటంటే మట్టి ప్రమిది ఉంటుంది కదా, మట్టి ప్రమిది is the best అండి. ఎందుకంటే ఏమంటే మట్టి ప్రమిదిలో మూడు లవంగాలు, ఇంకొకటి ఏంటంటే మూడు కర్పూర బిళ్ళలు తీసుకొని ఆ ఫ్లేమ్ ఉంటుంది కదా, ఓకే, ఆ ధూపం ఇచ్చేటప్పుడు ఆ దాంతో ఇంట్లో ఆ పౌర్ణమి రోజు మొత్తం ఆ ఎనర్జీ ఇంట్లో ఉన్నటువంటి వంటలు మొత్తం తిరగాలండి. ఆ స్మోక్తో మొత్తం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కడున్నా వెళ్ళిపోద్దండి. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయిందో అక్కడికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంటుందండి. పాజిటివ్ ఎనర్జీ కనుక ఉంటే ఏదైనా సాధించవచ్చు. అందుకోసమే పౌర్ణమి రోజు ధ్యానం చేయడం వలన మనకు రకరకాల లాభాలు ఉన్నాయండి. ఇంకా మరిన్ని విషయాల కోసం ఏం చేస్తున్నామంటే every Friday free advance law of attraction class conduct చేస్తున్నామండి. ఓకే, ఒక డెమో క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లోను కామెంట్స్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్సే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత మా టీం మెంబర్స్ ఓకే మీకు జూమ్ లింక్ సెండ్ చేస్తారు. జూమ్ లింక్ ద్వారా మీరు ఇంట్లోనే ఉంటూ, ఓకే, ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చండి. సంపూర్ణంగా నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవచ్చండి. సో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉంటే క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా Friday seven P M to nine P M class ఉంటుందా, క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఎలాంటి డౌట్స్ అయినా అడగవచ్చు. ఇంకా పర్సనల్ డౌట్స్ ఉంటాయి, కొన్ని పర్సనల్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే పర్సనల్గా మనం గ్రోత్ అవ్వాలనుకుంటే మాత్రం పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.
డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కూడా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇంకా ఒక సబ్జెక్ట్పై నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా one month law of attraction plus class ఉంటాయి. అందులో each and everything crystal clear explain చేయడం జరుగుతుంది. అంటే మన ఫోకసింగ్ ఎలా పెంచుకోవచ్చు, మనసును మనం ఎలా అధీనంలో ఉంచుకోవచ్చు, మన హెల్త్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, wealth, relationship, career, each and ఎవ్రీథింగ్ను crystal clear explain చేయడం. ఇది చాలామంది అడుగుతారు, sir what is the scientific reason ఏంటి, నిజంగా pournami రోజున ఇట్లా చేస్తే ధ్యానానికి అంత పవర్ ఉంటుందా? ఎస్ ఉంటుంది. దీని వెనుకున్న సైన్స్ ఏమిటి అంటే, ఎప్పుడైతే మనసు ప్రశాంతమైనప్పుడు తీసుకుంటాం కదా, ఎనర్జీని తీసుకుంటాం కదా, ఆ ఎనర్జీతో మనం మేనిఫెస్టేషన్ చేసుకుంటే, సపోజ్ మీ దగ్గర చాలా ఉన్నాయండి అమౌంట్ ఆఫ్ money, మీరు దేనికైనా స్పెండ్ చేసుకోవచ్చు కదా. సేమ్ లైక్ that మనం ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఎనర్జీని మనం pournami రోజు తీసుకొని, ఆ pournami రోజు తీసుకున్నటువంటి ఆ ఎనర్జీని మనం ఏం చేస్తాం, పేపర్ అంటే మనం ఫోకస్ చేస్తాం. ఆ pournami రోజు ఇంకొక టెక్నిక్ కూడా ఉంది, అంటే పిల్లో టెక్నిక్ ఉపయోగిస్తాం. అంటే అంటే ఒక మీ సంకల్పాన్ని పేపర్పై రాసుకుంటారండి. రాసుకున్న తర్వాత pournami రోజు రాత్రి మీరు పడుకునే పిల్లో కింద ఏం చేయాలంటే ఆ పేపర్ పెట్టి చదువుకొని పడుకోవాలి. అంటే లెవెన్ టైమ్స్ చదువుకొని మీ పిల్లో కింద పెట్టుకుంటారు. తర్వాత పడుకున్న తర్వాత మీరు దాన్ని ఆలోచిస్తూ పడుకోవాలి. అంటే ఏదైతే మీకు కావాలో అది ఆల్రెడీ అయినట్టుగా పడుకోవాలి, జరిగినట్టుగా ప్రశాంతంగా పడుకోవాలి. పడుకున్న తర్వాత ఉదయం నిద్ర లేచిన వెంటనే దాన్ని లెవెన్ టైమ్స్ చదువుకోవాలి. అంటే రాత్రి ఏదైతే చిట్ట చివరి ఆలోచన ఏదైతే ఉందో ఆ విధంగా మీకు మేనిఫెస్టేషన్ చాలా. ఎందుకు సార్ ఎలా మేనిఫెస్టేషన్ అవుతుందంటే, దానికి సంబంధించినటువంటి పర్సన్స్ మీ జీవితంలోకి రావచ్చు, లేదా ఆపర్చునిటీస్ మీ జీవితంలోకి రావచ్చు. సో అవకాశాలు అనేది రావడం జరుగుతుంది. ఆ అవకాశాలను విజయాలుగా మార్చుకోవాలంటే యాక్షన్ స్టెప్. చాలా మంది సార్ మీ యాక్షన్ స్టెప్ చేయకుండా నిజంగా అయిపోతాయి సార్ అంటే లేదండి, యాక్షన్ స్టెప్ తీసుకోవాలి. But proper action step easy అవుతాయండి. లా ఆఫ్ అట్రాక్షన్తో మీ లైఫ్ చాలా సింపుల్ అవుతుంది. చూడండి, పడవ ప్రయాణం చూడండి, మన యొక్క నదీ ప్రవాహం ఎలా ఉందో పడవ ప్రయాణం ఆ విధంగా చేస్తే సింప్లిఫై అవుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్తో మీరు సింపుల్ ఎఫర్ట్స్తో మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటిని మీరు మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చండి. సో సింపుల్గా ఫస్ట్ మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. ఏదైతే బ్లాక్స్ మన మైండ్లో ఉంటాయో ముందు అవి తీసి, ఆ లిమిటింగ్ బిలీఫ్స్ తీసి, మీ యందు మీకు నమ్మకం ఉంటే ఫోకస్గా మీరు చేయగలిగితే మాత్రం law of attraction excellent results వస్తాయండి. ఇక్కడ మీరు చూసే ఉంటారు చాలా మెంబర్స్కు రిజల్ట్స్ ఎందుకు వస్తున్నాయంటే ఇంప్లిమెంటేషన్ వలన రిజల్ట్స్ వస్తాయి, ఇన్ఫర్మేషన్ వల్ల కాదండి. ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం మనకు వన్ మంత్ క్లాసెస్ ఉన్నాయి. ఆ క్లాసెస్కి ఎన్రోల్ చేసుకున్న డెమో క్లాస్కి అటెండ్ అవ్వాలి. సో ఫ్రీ క్లాస్కి అటెండ్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది, each and everything crystal clear explain చేయడం జరుగుతుందండి. మనందరం కూడా క్లాస్లో కలుద్దామండి. Thank you so much. Thank you all. Thank you so much.